ఇక మొత్తము నిప్పు ఆర్పటంలో అగ్నిమాపక శాఖ చాలా కష్టపడి దాదాపు 2.5 గంటలు శ్రమించి నిప్పును ఆర్పారు. ఇంకా ఎక్కడైనా లోపల ఎవరైనా ఉన్నారని తెలుసుకోవటానికి డ్రోన్ కెమెరాలను కూడా లోపల ఉపయోగించి ఆ శిథిలాల లోపల ఏమైనా ఉన్నారా అనేది డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగిస్తున్నారు. ఈ అగ్ని ప్రమాదం జరగగానే విద్యుత్ శాఖ వెంటనే ఆ కరెంటుని నిలుపుదల చేశారు. ఎందుకంటే కరెంటు ఉంటే ఇంకా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఈ భవనంలో అగ్ని ప్రమాదం జరగటం వల్ల పక్కనే ఉన్న బిల్డింగ్పై కూడా కొంత ప్రభావం పడింది. ఇప్పుడు ఈ బిల్డింగులో ఈ ప్రమాదం జరిగిన తర్వాత, అక్కడ అంత వేడి అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత స్లాబులో ఉపయోగించిన లేదు పిల్లర్లకు ఉపయోగించిన ఉక్కు, స్టీలు, ఇనుము అవన్నీ కూడా కొంత బాగా డ్యామేజ్ అయి ఉంటాయి. అందువల్ల గ్రేటర్ హైదరాబాద్ ఇంజనీరింగ్ సిబ్బంది వచ్చి ఈ భవనము స్థిరత్వము అనగా అగ్ని ప్రమాదానికి గురైన తర్వాత ఇది నివాసయోగ్యానికి పనికొస్తుందా లేదా అనేది వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇది నివాసయోగ్యం కాదు, ఈ అగ్నికి ఆహుతైన తర్వాత ఇది ఎప్పుడైనా కూలిపోవచ్చని నిర్ణయం తీసుకుంటే గ్రేటర్ హైదరాబాదు మున్సిపల్ శాఖ వారే దీన్ని కూలగొట్టే అవకాశం కూడా ఉందని సమాచారం వెలువడుతుంది. ఇదిలా ఉంటే ఎన్నికల సందడి. నవంబర్ 30న ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇది నాంపల్లి నియోజకవర్గ పరిధిలో వస్తుంది. నాంపల్లి నియోజకవర్గ పరిధిలో ఉండే కాంగ్రెస్ అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ ఆయన వచ్చి పరామర్శ పేరిట వచ్చాడు. సరే, ఇప్పుడు రాజకీయ పార్టీలు రంగప్రవేశం చేయటం ఎందుకంటే ప్రత్యేకంగా వాళ్ళు సానుభూతి, రెండోది ప్రభుత్వాన్ని విమర్శలకు గురి చేయటం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన ఒక ప్రకటన చేశారు. నేను ప్రధానమంత్రి మోదీతో మాట్లాడి ఈ మరణించిన వారికి, గాయపడిన వారికి కూడా ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి కొంత నష్టపరిహారం ఇప్పించే ఏర్పాటు చేస్తాను. ఈరోజు సాయంత్రం లోపల ప్రకటన వెలువడుతుంది అని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆయన ప్రకటించారు. ఇక ఓట్ల కోసము రాజకీయం చేయటానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ ఆ ప్రాంతానికి బజారుఘాటుకు రాగానే ఈ సమాచారం అందుకున్న ఎంఐఎం పార్టీ కార్యకర్తలు రంగంలో దిగారు.
ఇక ఫిరోజ్ ఖాన్ని కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డుకున్నారు. ఒక పక్క ఘోరమైన అగ్ని ప్రమాదం జరిగి అక్కడ ఎంతో విషాదం నెలకొన్న సమయంలో ఇక సందట్లో సడేమియా అనే విధంగా ఇక ఎంఐఎం పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళకి సమయం సందర్భం అనేది లేదు. ఇక ఫిరోజ్ ఖాన్ అడ్డుకోవటం, తోపులాట, గో బ్యాక్ గో బ్యాక్ అంటాం, ఇక ఘర్షణ వాతావరణం, ఉద్రిక్తత ఏర్పడింది. ఇక పోలీసులు ఇక వాళ్ళు విధిలేని పరిస్థితిలో లాఠీలకు పని చెప్పాల్సి వచ్చింది. లాఠీలు జులిపించారు. ఈ లాఠీలు జులిపించినప్పుడు కొంతమందికి చిన్న చిన్న గాయాలు కూడా అయినాయి. ఈ ఎంఐఎం కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను వాళ్ళని చెల్లాచెదురు చేయటానికి కొంత సమయం పట్టినా లాఠీలు లేకుండా మాత్రం పని జరగల. అక్కడుండే డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆయన ఆదేశాలు జారీ చేశాడు. 1 కిలోమీటర్ పరిధిలో ఇక్కడ ఎవరు కూడా గుంపులు గుంపులుగా తిరగకూడదు, గుంపులు వస్తే సహించము, ఎవరైనా పరామర్శకు వస్తే ఏ విధంగా అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒకరో ఇద్దరు వచ్చారు, వెళ్ళిపోయారు, ఆ విధంగా చేయాలి. కానీ దీన్ని రాజకీయ వేదికగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాత్రం ప్రవర్తించే సహించము. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉంది. ఈ ప్రాంతంలో రెచ్చగొట్టే ప్రసంగాలు ఏ పార్టీ వాళ్ళు ఎవరు చేసినా దాన్ని తీవ్రంగా పరిగణిస్తాం, దాన్ని మేము సహించము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇంకా విధిలేని పరిస్థితిలో ఫిరోజ్ ఖాన్ అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తే ఇక మీడియా వాళ్ళు ఫిరోజ్ ఖాన్ ఏం చెప్తాడు ఏం చెప్తాడన్నా కూడా పోలీసులు అక్కడ శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇస్తారు కానీ పత్రికా స్వేచ్ఛనే తదుపరి, ముందు శాంతి భద్రతలు. ఫిరోజ్ ఖాన్ ఏదో నోటుకొచ్చినట్టు మాట్లాడితే ప్రశాంతముగా ఉన్న నగరములో చిచ్చు పెట్టిన వాళ్ళు అవుతారు కనుక పోలీసులు ఏం మొహమాట పడలా. అక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని నెట్టేసి ఫిరోజ్ ఖాన్ దగ్గర నుంచి ఏమి మాట్లాడటానికి ఆ అవకాశం లేకుండా ఆయన వాయిస్, ఆయన యొక్క స్పీచ్ కూడా రాకుండా పోలీసులు మాత్రం గట్టిగానే వ్యవహరించడం అనేది అభినందనీయం. ఈ సమయంలో మీకు చేతనైతే ఆ కుటుంబాలను ఆదుకోవాలి, ఆర్థికంగా సహాయపడాలి. అంతేగాని ఓట్ల రాజకీయం ఇటువంటి విపత్కర సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం పార్టీ రెండు కూడా ఇక ప్రతిదీ ఓటు రాజకీయం చేయటం అనేది చాలా దురదృష్టకరమని విశ్లేషకులు భావిస్తున్నారు. విశ్వనగరము విశ్వనగరము అని గొప్పలు చెప్పుకునే కేటీఆర్ ఇంతమంది బలైపోతున్నారు, ఇన్ని అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. కేటీఆర్ తన శాఖ మున్సిపల్ శాఖలో దేశంలోనే ఉన్న 4 అతిపెద్ద నగరాల్లో 4వ నగరమైన హైదరాబాద్ని ఇంత చిన్న పని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇంకా అనేకమైన సెల్లార్లలో ఇలాంటి గోడౌన్లు, వర్క్షాపులు కొనసాగుతున్నాయి. కనుక తక్షణం రంగంలో దిగి జనావాసాల మధ్యలో వర్క్షాపులు, గోడౌన్లు లేకుండా చేసి ప్రజలకు భద్రత చేకూర్చవలసిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు, విజ్ఞులు, మేధావులు, విద్యాధికులు, విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి విపత్కర పరిస్థితులలో మరణించిన వారికి కొంత ఆర్థిక సహాయం చేయటానికి అవకాశం ఉంది. గతంలో ఇతర భవనాలలో మరణించిన వారికి ఏ విధంగా ఆర్థిక సహాయం చేశారో తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పొగ వల్ల 8 మంది అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇప్పటి వరకు 9 మంది మరణించారు. మొదటి అంతస్తు వారు 7, రెండో అంతస్తు వారు 2. ఈ అపస్మారక స్థితిలో ఉన్న మరో 8 మంది వాళ్ళ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. ఎవరో చేసిన తప్పిదానికి అమాయకులు, చిన్నారులు బలవటం, చుట్టపు చూపుగాని వచ్చిన ఆ డాక్టర్ అమ్మ ఫరీన్ విధి వక్రించింది. ఆ విధంగా తలరాత. ఆమె సెలవులున్నాయని బంధువుల ఇంటికి రావటం ఏంటి? బంధువుల ఇంటి కింద సెల్లార్లో ఉన్న ఆ రసాయనాలు నుప్పంటుకుని మొత్తం కుటుంబ సమేతంగా బలవటం అనేది చాలామందిని కంటతడి పెట్టిస్తూ ఉంది. ఈ చిన్నారులు, మహిళలు, ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్నారులు, ఎంతో ఆయుష్ ఉన్న వాళ్ళందరూ చిన్న వయసు వారే. వాళ్ళ యొక్క మరణం నగరవాసులనే కాకుండా యావత్ 2 తెలుగు రాష్ట్రాల్లో ఉండే తెలుగు ప్రజలను దీపావళి ముగిసింది అనే ఆనందం కాకుండా విషాదంలో ముంచింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గ్రేటర్ హైదరాబాద్ అధికారులు, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు నడుం బిగించి ఉక్కుపాదం మోపి ఏ రాజకీయ పార్టీకి చెందిన వారైనా, చివరికి కారు పార్టీ అధికార పార్టీకి చెందిన వారైనా గోడౌన్లు లేకుండా నగరంలో ఉండే అపార్ట్మెంట్లో ఉండే ప్రజలకు భద్రత కల్పించవలసిందిగా నగరవాసులు కోరుకుంటున్నారు.